మీరు ఈ సేవా సెంటర్లకి వెళ్ళి ఓటర్స్ రిజిస్టర్ చేయించుకోండి చాలా, అంతకుమించి ఇంకేం అవసరం లేదు, మీరు చేయగలిగేది. ఎందుకంటే మనకి ఓటు ఒకటే ఆయుధం. మనకి రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడు మనకి సపోర్ట్ చేసే వాళ్ళ ఓట్లు తీసేస్తూ ఉంటారు. నేను మిమ్మల్ని నుంచి కోరుకునేది కూడా రెండు వేల తొమ్మిదిలో ఇలాగే ఓట్లు తీసేశారు. ఈ రోజున రెండు వేల పద్నాలుగులో కూడా ఇరవై ఒక్క లక్షల ఓట్లు ఆంధ్రప్రదేశ్లో, దాంట్లో ఆన్ రికార్డ్ పంతొమ్మిది వందల పంతొమ్మిది లక్షల ఇరవై రెండు వేల ఓట్లు చిల్లర కేవలం జన సైనికులు ఓట్లు తీసేశారు, యువత ఓట్లు తీసేశారు. ఎందుకంటే ఒక పార్టీ మనం గెలవడానికి గెలుపుకి రెండు మూడు శాతమే తేడా. ఈ పంతొమ్మిది లక్షలు కానీ ఇక్కడున్న యువత మీరు మీ గ్రామంలో, మీ మీ మండలాల్లో, మీ నియోజకవర్గాల్లో రిజిస్టర్ చేయించుకుంటే, మీరు జనసేనకు అండగా నిలబడితే, ఎందుకంటే నాకు అండగా నిలబడటం ఇది సరిపోదు. నేను వచ్చింది నేను నిజంగా ఒక మంత్రిగా అవ్వాలన్నా, ఒక ఎంపీ అవ్వాలన్నా, ఎమ్మెల్యే అవ్వాలన్నా నేను ఎప్పుడు అయ్యేవాడిని. మీకు చాలా సభల్లో వింటూ ఉంటారు మీరు. నేను ఆ టైంలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు, ప్రధానమంత్రి గారు అన్నారు, నాకు ఈ పదవులు కావాలి, పార్లమెంటుకి వెళ్ళాలంటే వాళ్ళు ఏదైనా చేసేవాళ్ళు, నాకు అండగా నిలబడే వాళ్ళు. కానీ నేను ఒక సామాజిక మార్పు కోసం వచ్చాను, ఒక సరికొత్త బాధ్యతతో కూడిన రాజకీయ వ్యవస్థ స్థాపించడానికి వచ్చాను. అందుకని నేను ఒక్కనే గెలవడానికి రాలేదు, మనందరం గెలవడానికి మీరు గెలవాలని చెప్పి నేను వచ్చాను. మీ జీవితాలు బాగుండాలి, ఆడపడుచుల జీవితాలు బాగుండాలి, పసిబిడ్డల చదువులు బాగుండాలి, మీరు ఆనందంగా ఉండాలి. ప్రతి ఒక్కరు ఓట్లు చూసుకుని వెళ్ళిపోతా ఉన్నాడు. ఉదాహరణ కావూరు సాంబశివరావు గారే ఈ రోజుకి పాలిటెక్నిక్ కాలేజీ చెప్పారు, ఆయన చేసేసి వెళ్ళిపోయారు, ఎంపీగా ఉన్నారు, పార్లమెంట్ హాల్లో కూర్చున్నారు. ఈ రోజుకైనా పార్లమెంటేరియన్గా నాకు తెలిసి ఆయన ఇంకా పెన్షన్ తీసుకుంటా ఉంటారు, పెన్షన్ తీసుకుంటా ఉంటారు ఆయన. కానీ ఇక్కడ మనం ఈరోజు ఒక పెన్షన్, ఒక బీద పెన్షన్ మనం ఇంకా బాధపడతా ఉన్నాం. నేను అలాంటి వ్యక్తిని కాదు, నేను చాలా బాధ్యతతో వచ్చాను ఇక్కడికి రాజకీయాల్లోకి. నాకు పోటీ చేయడం చాలా చిన్నది. రెండు వేల పద్నాలుగులో ఎందుకు పోటీ చేయలేదంటే, నాకు ఒక కుటుంబాన్ని నడపడమే ఇంటి పెద్దకి చాలా కష్టం. అలాంటిది ఇన్ని కోట్ల మంది జీవితాల్ని ప్రభావితం చేసే రాజకీయాల్లో అర్థం చేసుకోవడానికి అనుభవం కావాలి. రెండు వేల ఏడు నుంచి ఇప్పటికి దాదాపు దశాబ్దం అనుభవం, రెండు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాను. ఇది మూడో ఎన్నికలు రాబోతుంది మనకి రెండు వేల పంతొమ్మిదికి. నేను అనుభవంతో అడుగుతున్నాను మిమ్మల్ని, జనసేన పార్టీకి ఓటేయండి. మీరు ఓట్లు రిజిస్టర్ చేయించుకొని జనసేన పార్టీకి ఓట్లేయండి.
ఇది కష్టం. మీరు ఓట్లు వేయించుకో, మీరు ఓట్ మీ ఓటర్స్ని, మీ ఓటర్ ఐడిని రిజిస్టర్ చేయించుకోండి, ఓటర్గా రిజిస్టర్ చేయించుకోండి. ఎందుకంటే అక్టోబర్ రెండు నుంచి ముప్పై దాకా జనవరిలో కూడా మీకు పద్దెనిమిది ఏళ్ళు నిండితే అంటే ఇప్పుడు కూడా చేసేసుకోవచ్చు. ఒకసారి నా మాట విని నా మీద ప్రేమున్న అభిమానం అరుపులు కేకలు వద్దు, సంతోషం. ఇందాక చెప్తా ఉన్నా, మీ అరుపులు కేకల్ని నేనంతగా ప్రేమించే వాళ్ళు, అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు ఉండరు. నేను అంత ఇష్టం నాకు మీరంటే. అందుకని నేను కోరుకుంటుంది కూడా ఓటు రిజిస్టర్ చేయించుకోండి. కేవలం అరుపులు కేకలతో మార్పులు రావు, అరుపులు కేకలతో ముఖ్యమంత్రులు అవ్వలేం. కానీ మీరు ఓట్లు రిజిస్టర్ చేయించుకొని ఓట్లు జనసేన పార్టీకి గుద్దితే అప్పుడు మార్పు వస్తుంది. అలాగే మీరు మేనిఫెస్టో తెలుసు, నేను ఒక్క కులాన్ని బేస్ చేసుకొని రాజకీయాలకు రాలా. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు సవ్యంగా ఉండాలి. నేను దేశ ప్రయోజనాలను కోరుకునేవాడిని, ప్రాంతీయ అసమానతలను అర్థం చేసుకునేవాడిని, మన గిరిజన సంస్కృతుల దగ్గర నుంచి అన్ని సంస్కృతుల్ని ప్రేమించేవాడిని. వీటన్నిటిని దృష్టిలో పెట్టి జనసేన సిద్ధాంతాలను పెట్టాను. అలాగే మన మేనిఫెస్టోలో కూడా ఉచిత గ్యాస్ సిలిండర్ని ఎందుకు పెట్టానంటే, భీమవరంలో ఆడపడుచులతో మాట్లాడుతున్నప్పుడు మా గ్యాస్ సిలిండర్ చాలా ఇబ్బందులు ఉంటాయి, మాకు డబ్బులు ఎప్పుడు డబ్బులు పెరిగిపోతాయో తెలీదు, చుట్టుపక్కల వాళ్ళు డబ్బులు అడిగేటప్పటికి చాలా కష్టంగా ఉంటుందన్న అంటే నాకు మా అమ్మ గుర్తొచ్చింది. చిన్నప్పుడు మా అమ్మ ఏం చేసిందంటే, మా గ్యాస్ సిలిండర్ వచ్చినప్పుడు ఆ పక్కింటి వాళ్ళని ఎవరినో మా నాన్న దగ్గర జీతాలు అయిపోయి నెల జీతాల మీద బతికేవాళ్ళం మేము చిన్న. మా అమ్మ పక్కింటి వాళ్ళకి ఒక ఐదు రూపాయలు ఇవ్వండి, పది రూపాయలు ఇవ్వండి అని తీసుకునేది. ఆ కష్టం చూసి ఆ ఆడపడుచు ఆ చెల్లెలు భీమవరంలో మాట్లాడితే నాకు అనిపించింది, అంతకుముందు మాట్లాడుకు తెలుసుకుంటా ఉన్నాను ఎంతవరకు పని సాధ్యపడద్దని. మనకి బోల్డన్ని గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయి, ఇవన్నిటిని అర్థం చేసుకొని ఉచిత గ్యాస్ సిలిండర్ ఆడపడుచులకి నేను ఇవ్వడానికి జనసేన మేనిఫెస్టోలో పెట్టాను, ఉచిత గ్యాస్ సిలిండర్. అలాగే మీకు తెలుసు, రూపాయి ముఖ్యమంత్రి గారు రూపాయికి కిలో బియ్యం ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. అవన్నీ మనకి ఆల్మోస్ట్ మనకి తినడానికి పనికొచ్చే బియ్యం కాదు, సారా కాచుకోవడానికి పనికొచ్చే బియ్యం, అది మొలాసిస్కి పనికొచ్చే బియ్యం. లేదు అంటే మన కాకినాడ పోర్టు నుంచి, కేవీ రావు గారి పోర్టు నుంచి ఎక్స్పోర్ట్ చేసి ఆఫ్రికాలో ఒక కొన్ని వేల కోట్లు సంపాదించే పరిస్థితిలో ఉన్నారు ఒక్కొక్కళ్ళు. అందుకని నేను అనుకుంది రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయల వరకు డైరెక్ట్ నగదు డబ్బులు ఆడపడుచుల అకౌంట్లో వేయాలని నిర్ణయించుకున్నాను జనసేన మేనిఫెస్టో. ఎందుకంటే నా ఇంట్లో నా పిల్లలతో పెరిగేవాడిని, మా ఆడపడుచుతో పెరిగాను, మా అక్క చెల్లెలతో పెరిగాను. ఆడపడుచుల సమస్యలు అర్థం చేసుకున్నాను. ఇంట్లో మగాళ్ళకి ఏముంది, బయట నుంచి వస్తారు, ఏది వంట చేసావా లేదా అంటారు. ఎక్కడి నుంచి తీసుకురావాలి పప్పు, ఎక్కడి నుంచి తీసుకురావాలి ఉప్పు, నూనె ఎక్కడి నుంచి పట్టుకురావాలి, ఆ కష్టం ఆడ ఆడపడుచులు తెలుసు, అక్క చెల్లెలు తెలుసు. అందుకనే నన్ను పెద్దలు మగవారు నన్ను ఏమైనా తిట్టుకున్నా పర్లేదు, కానీ అకౌంట్లో డబ్బులు మటుకు ఆడపడుచుల అకౌంట్లోకి రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందలు వేయడానికి నేను ముందుకు తీసుకెళ్తాను జనసేన మేనిఫెస్టోలో. అలాగే ఈ మధ్యన ప్రతి ఒక్క రిజర్వేషన్ అడుగుతూ ఉంటే నిజంగా అనిపిస్తుంది ఆడపడుచులు ఎక్కువ మంది చట్టసభలో ఉంటే బాగుంటుందని చెప్పి వాళ్ళ కోసం ముప్పై మూడు శాతం చట్టసభలో ఉంటాను రిజర్వేషన్లు పెట్టాను. ఈ రోజునే నా కాంగ్రెస్ నాయకులు కొంతమంది నాకు పంపించారు, మా మేనిఫెస్టో చూడండి అని చెప్పి. ఆ మేనిఫెస్టోలో ఎక్కువ శాతం janasena party ఏం పెట్టిందో అదే మేనిఫెస్టోలో అవే పెట్టారు. ఉచిత గ్యాస్ సిలిండర్ అని చెప్పారు. అలాగే చూస్తే దాదాపు మనం పెట్టినయే కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు మనం చూసి కాపీ కొడతా ఉన్నారు. పాపం అఫ్కోర్స్ వాళ్ళు గెలవరనుకునే వేరే విషయం. అంటే ఈరోజు మిమ్మల్ని అడుగుతుంది ముఖ్యమంత్రి గారి